మౌనికే సొంతం, ఇంకెవరు నాకు మెసేజ్ చేయకూడదు.
ఎంతకి తెగించావే పైగా ఎందుకు ఈ నింద, అందుకే తప్పనిసరి ముందడు.
మమ్మల్ని చిల్లరగాళ్ళు అంటారా?
చిల్లరగాళ్ళే కదా?
బాబులు నాటు బాంబులు అతిథులు మీరండి, ఆర్డర్ వేయండి.
అరే చిట్టి
చిట్టి రూమ్ లో అనగానే గుర్తుకొస్తున్నా ఎవరు.
అయ్యా.
వాళ్ళేమో అబ్బాయిలు మాకు నచ్చట్లేరు, మీరు మాకు పెళ్లి సంబంధాలు చూస్తారా?
నాకు సెకండ్ వైఫ్ గా పెట్టుకోండి ప్లీజ్.
వద్దండి, వద్దమ్మా, వద్దు వద్దు.
ప్లీజ్ అంకుల్,
కథలో రాజకుమారి ప్రేమగా మారి పిలిచేరా.
మేరే సాత్
ప్యార్ మే పడిపోయామై.
చూడు
తాళిబొట్టు తే తే.
ప్యార్ మే పడిపోయామై ఓ మియా తేరే ప్యార్ మే పడిపోయామై.
అలీ హాల్ యహాं को वीडियो बना लो.
జిందగీ హలాలైంది రో.
ప్యార్ మే టిక్కుం టిక్కుం.
పిచ్చిదాని లెక్క కనిపిస్తున్నానా నేనేమన్నా? పిచ్చిదాని లెక్క కనిపిస్తున్నానా? వారం రోజుల పెళ్లి అని చెప్పి, ప్రెగ్నెంట్ అని చెప్పి, అది ఇది అని చెప్పి చేసి ఇప్పుడు ఎందుకు రెస్పాన్స్ అవ్వట్లేవు?
బ్రేకప్ అయింది, నన్ను లవ్ చేస్తారా?
ఎవ్వరి నువ్వు నన్ను కదిపావు నీ లోకంలోకి.
ప్లీజ్ రిక్వెస్ట్ చేసుకుంటున్నా.
ఇదేంద్రిద్యా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా? రే చిన్న కథ కదిరిద్యా.
లైఫ్ లో కొన్ని వాటికి దూరంగా ఉందామని అనుకుంటున్నాను.
ఎంత దాచుకున్నాడు మనసు కణుకుతున్నదో మల్లె పూల సెంటు వరక మరచిపోదామంటే గుర్తుకొస్తా.
Hello hi guys, back to our channel Welcome back guys. ఎంత హుషారు నువ్వు?
హుషారేం లేదు కానీ
ఆ పిల్ల ప్రపోజ్ చేసినావు కదా?
నేను ఎందుకు ప్రపోజ్ చేసినా?
ఆ పిల్ల ఇష్టం మెసేజ్ చేసినా నీకు?
ఎవరికి చల్ ఏం చేయలేదు, నాకు తెలిసి నన్ను చాలా కొడతావు.
సో గైస్, సోనియాకి నేను ఒక అమ్మాయిని గెలికింది కదా బస్ స్టాప్ లో, అమ్మాయి ఇన్స్టాగ్రామ్ మెసేజ్ చేసింది.
ఏం చేయలేదు.
ఆ విషయం ఇంకా జున్నుకు తెలియదు. మెల్లగా
జున్నుకు జున్నుకేం అవసరం లేదు నాకు తెలిసేది, ఇంకో పిల్లకి తెలిస్తే మళ్ళీ బాధపడుతుంది.
ఇంకో పిల్ల వర్రా?
ఆ పిల్ల గురించి ఇప్పుడు
ఎంతమంది పిల్లలు కావాలేమో నీకు కోసి
ఆ, నువ్వేంట్రా జస్ట్ వన్ మినిట్ పోయి డేర్ చేయరా అంటే నాలుగు నిమిషాలు అమ్మాయి ప్రపోజ్ ఏ రోజు చేసినావు
మోని వైజాగ్ వచ్చేస్తాను బస్సు దిగిపోయింది మధ్యలోనే.
చెయ్యి ఇట్లా లేచి టేక్ ఆఫ్ అయినప్పుడు ల్యాండ్ అవ్వాలంట. ఏ రోజన్నా నీ నీకున్నా
యాక్చువల్లీ ఏంటంటే నేను నేను ఏం చెప్తున్నా ఫస్ట్
ఇవన్నీ వద్దు.
చెప్పు.
నేను ఎప్పుడైనా కూడా సరే జనాలు నవ్వాలి, ఎంటర్టైన్ అవ్వాలంటే ఏదో ఒకటి చేయాలి కాబట్టి చేశా.
ఎంటర్టైన్ అలా ఇలా లేరు.
వీడు ఎంటర్టైన్ అయినట్టు ఉంది.
నాకు మెసేజ్ చేస్తారు అమ్మాయిలు, ప్లీజ్ నేను మౌనికే సొంతం, ఇంకెవరు నాకు మెసేజ్ చేయకూడదు.
ఎంతకి తెగించావే పైగా ఎందుకు ఈ నింద, అందుకే తప్పనిసరి ముందడు.
మీకు అర్థమవుతుంది, నేను రిప్లై ఇవ్వలేకపోతున్నా, సో అర్థం చేసుకోండి.
కాదు పాపం మా పిల్ల.
అవునా, మౌనిక అన్యాయం చేయను, నా హార్ట్లో ఎప్పుడు మౌని తప్ప ఇంకో అమ్మాయి.
మళ్ళీ హగ్ చేసుకుని పోయినావంట.
అవును, ఏదో వీడియో కోసం.
ఆ అమ్మాయి కూడా మెసేజ్ చేసినాడు స్నాప్ లా.
నేనెందుకు చేస్తానా, ఇది మంచిగా ఉంది.
ఆ అమ్మాయి చేసిందా?
ఈయననే చేయమండు ఒకసారి మాట్లాడరా అని.
అవునా?
అవును, నేనే ఏమన్నా నాకే దూలుంది కదా పోయింది చూద్దానికి.
వీళ్ళు డేర్ ఇలా డేర్లేమో కానీ డేర్ల వల్ల మంచిగా పబ్లిక్
సరే, ఇప్పుడు అదంతా కాదు, మా మా గురించి వదిలే ఎందుకన్నా?
ఇదిగో నేను ఒకటి చెప్తున్నా, నేను వంశీ ఎట్లయినా డేర్ కరెక్ట్ చేయలేడు. ఈరోజు నైన్ చేయకపోతే అనుకో డేర్ నిజంగా చెప్తున్నా, అందరం కూడా ఇజ్జత్ తీసేస్తా వీడియో.
తీసేసి ఆల్రెడీ సగం పోయింది.
సీరియస్ చెప్తున్నా.
సో రేపు అయితే డేట్స్ అనమాట. ఏమి ఇస్తారు వాళ్ళు వచ్చిన తర్వాత చెప్తారా? సేమ్ ఆ, జున్ను కమ్.
ఆ, వాళ్ళు రమ్మని చెప్పు. మంచిగా ఉంటది.
రండి రండి, డేర్ ఇస్తాం రండి.
వీళ్ళని ఏమనాలన్న?
ఇందు.
చిల్లర కాళ్ళు అంది కదా, వీళ్ళని కూడా ఏమనాలి మనం?
చిట్టి నైని లేదా లేదా
చిల్లరలు
మనం చిల్లర కదా.
చిల్లర పోరీలు.
చిల్లర పోయి
ఏయ్, అట్లా అంటారా అమ్మాయిల్ని?
అబ్బా మరి చిల్లరగా
మమ్మల్ని చిల్లర కాళ్ళు అంటారా?
చిల్లర కాలే కదా.
బాబులు నాటు బాంబులు అతిథులు మీరండి, ఆర్డర్ వేయండి.
హలో, మేము జాతిరత్నాలు, చిల్లర కాదు. అరే జాతిరత్నాలు అంత మంచి పేరు చెప్తున్నావు, వాళ్ళు కూడా చిల్లరనే.
రే వైట్ షర్ట్ వేసుకున్న మాత్రం శాంతమైన పర్సన్ కాదు రే.
సరే అన్న, మంచిది కాదు.
సో గైస్ ఇప్పుడైతే డేర్స్ ఇస్తున్నారు ఈ ముగ్గురు మునగాళ్ళు నలుగురు అమ్మాయిలకి ఇస్తున్నారు.
ఒక లేడు కర్రోడు స్కై
ఆ స్కై గాడు ఆడే ఫోన్ వస్తుంది.
మిస్ అయ్యిండు.
అవునా?
ఆ, ఎవరికి ఇస్తాను?
నేను చిట్టికి ఒక డేర్ ఇద్దాం అనుకుంటున్నా, అది చేస్తా చేయదు నాకు తెలియదు.
ఉమ్.
చిట్టి
డేర్స్ డేర్ చేయాలి,
మనం కూడా చేయాల్సిందే.
పక్క చేయాలి కదా.
చేయాలి.
నువ్వు కూడా చేయాలి, గుర్తుపెట్టుకుని మాట్లాడు ఏదైనా సరే.
చేస్తాం, మాకు డేర్ ఉంది బ్రో.
ఆ, ఫస్ట్ మీరు ఎందుకు మాట్లాడరు? మీకు మాటలు నువ్వు ఎప్పుడా
చిట్టి రోడ్ మీద
ఎందుకు మాట్లాడుతున్నావు?
వీడియో రన్నింగ్
ఆయన ఆపుకోలేకపోతుండన్నా,
పో, పో, అరుణ్లో పో.
మాట్లాడకుండా అన్న.
ఆ. అరే చిట్టి
చిట్టికి రూమ్ లో అనగానే గుర్తుకొస్తున్నా ఎవరు.
అయ్యా
ఆ, చిట్టికి ఏం చేద్దాం అనుకుంటున్నారా?
చిట్టి పబ్లిక్ అందరి దగ్గరికి పోయి ఒక ట్వంటీ మెంబర్స్ థర్టీ మెంబర్స్ ఉన్న పబ్లిక్ ఎంత మంది ఉన్నా వాళ్ళ దగ్గరికి పోయి మందు తాగి వాళ్ళతో మాట్లాడాల.
మందు తాగాలా?
అవును.
ఏ మందు తాగేది ఏమొద్దు కానీ నేను చెప్తాను, బ- చేతిలో బియర్ బాటిల్
మందు తాగాలంటే బియర్ పట్టుకోవాలన్నా.
జస్ట్ పట్టుకో, తాగకు. ఆ.
పట్టుకొని నార్మల్ తాగినట్టు యాక్టింగ్ చేయాలి.
పట్టుకొని నాకు బ్రేకప్ అలా ఉంటావని అడుగు.
ఆ, అంతే.
బాయ్స్ కి
బాయ్స్ కి ఓకేనా?
బాయ్స్ కి తాతలకైనా నైనమ్మకి ఛీ, తాతలకైనా ముసలోనికైనా ఎవరికైనా బాయ్.
ఒక బాయ్ కి ఓకే నోరుకి ఇస్తావరా?
నేను ఇద్దరికి ఇస్తా.
ఎవరెవరికి రా?
ఒకటి ఇందు, జున్ను, ఇద్దరు కలిపి చేయాలి.
ఇద్దరు కలిపి చేయాలా?
కలిపి, మళ్ళా సపరేట్ గా నేను పోతా నేను చేస్తా అట్లా వద్దు.
ఆ.
ఇద్దరు కలిపే పోవాలి. ఏం చేయాలంటే ఇద్దరు బాయ్స్ ఉంటారు పక్కా ఉంటది, ఫ్రెండ్స్ ఎవరో ఒకరు స్కూల్ కాలేజ్ లో ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళిద్దరి దగ్గరికి పోయి మేమిద్దరం ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్, మీరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అనుకుంటున్నాం, మీ ఇద్దరికి మేమిద్దరం ఓకేనా, పెళ్లి చేసుకుంటారని అడుగు.
నేను ఏం
పప్పులు నోటి కప్పలు కోతలు మానండి, మౌతులు మూయండి.
అడుగుతారా?
రోడ్డు మీద చెప్పు తీసుకుని
కొత్త కొట్టించుకోని ఇక నేను నిన్న నన్ను కూడా అదే అన్నారు ఇక.
అట్లా అట్లా పోము, ఇట్లా పోతాము. ఏ నాకు ఈడు నచ్చింది అంటే ఇది, ఏ నాకు ఈడు నచ్చింది అన్నట్టు మాట్లాడదాం.
ఆ, సరే మీరు ఇక మీ ఇష్టం ఏదైనా ఎరకని ఇద్దరు కలిసి చేయదు. చూడాలని ఉంది మాకు.
ఆ చేస్తాంలే బ్రో, వీడియో పరంగా ఏదైనా చేస్తాం మేము.
వాళ్ళకు
అదే మీ ఇద్దరిని ఒక ఫ్రేమ్ లో చూసి చాలా రోజులైంది ఇక.
ఓకే,
నువ్వురా చెప్పక
ఏ చెప్పకు.
సేమ్ స్పాట్ నైన్ నన్ను పట్టుకొని ఏడుస్తుంది, లవ్ చేయ లవ్ చేయని.
లవ్ చేయి లవ్ చేయని ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది?
అసలు నువ్వు నిన్న ప్రపోజ్ చేసిందా, ఆమె యాక్సెప్ట్ చేసిందా లేదో?
మా ఇష్టం.
లవ్ చేయి
ఇట్లా I love you Naini.
ఇగో పువ్వు అంటే కాదు, ఇగో కాదు,
అట్లా కూడా కాదు. ఏ వీళ్ళు సతాయిస్తున్నారు తీసుకోవే లవ్ you అని చెప్పి వచ్చిండు.
ఏంద్రా అది పక్కన అమ్మాయి చూస్తుందని?
పక్కన అమ్మాయి చూసేది అలాగే సిగ్గులా
రే
పక్కన ఒక అమ్మాయి చూసి
ఇంట్రోవర్ట్.
చూసాను గుర్తు.
గుర్తుపట్టరా పింక్ కలర్ డ్రెస్ వేసుకున్నాను.
అన్నా.
నువ్వు అన్ని బాగా చూస్తావు, నేనే చూడలే పింక్ కలర్ డ్రెస్.
అన్నా ఏడవడం అంటే అలా కాదన్న, అది చూడు మనం ఒకసారి నేను కాలేజ్ దగ్గర ఇట్లా పడి ఇట్లా గట్టిగా నడిచిన అట్లా చేయాలి.
అవును మరి
ఇది
నువ్వా ఇదే ఓకేనా?
చేంజ్ ఎంబడి చేంజ్ చేంజ్ అయ్యి
ఏం చేంజ్ చేంజ్ లేదు.
ఏంటిది
ఓకే
రోడ్డు మధ్యలో నిలబడితే హక్ చేసుకోవాలి వచ్చి.
హగ్ చేసుకుంటే జస్ట్ హగ్ ఏంది అదేంది? పబ్లిక్ రియాక్షన్ రావాలి కదా.
సరే.
పబ్లిక్ రియాక్షన్ బ్రో. సరే ఊరుకుంటారమ్మంటారు అందుకే.
ఇది హైదరాబాద్ బ్రో, ఊరు కాదు, అందరు కామన్ హగ్ అనేది.
నువ్వేనా దానికి కాంప్రమైజ్ అవుతున్నావు, నువ్వు డేర్
అవును
సరే ఏడ్చుకుంటేనే వచ్చి ప్రపోజ్ చేయాలి రా సార్.
చేయాలి.
సరే ఆగరా, వెయిట్ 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 నేను చెప్తా డేర్, ఓకేనా?
ప్రపోజ్ నేను నువ్వు చేసినావు
సో జరగమ్మా.
ఏనంటే రిసర్వ్ నువ్వు ఇస్తావా?
సో the dare ఏంటంటే వంశీ పబ్లిక్ లో నించుంటాడు. వంశీ పబ్లిక్ నించుంటే గట్టిగా వంశీ పెళ్లి చేసుకోవడం లేదని చెప్పి గట్టి నొల్లి పెట్టుకోవాలి వంశీతో. ఇదే డేర్.
ఆమె గొంతే చిన్నగా ఉండదు, పెద్ద ఉంటది, ఇంకా గట్టి.
కానీ పబ్లిక్ లో అరవాలి అట్లా గట్టిగా.
అడవాళ్ళ గట్టిగా వంశీ నన్ను పెళ్లి చేసుకుంటా లేదా, లేకపోతే కోసేస్తా ఉన్నది ఒకటి కూడా.
ఒకసారి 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 ఎట్లా అంటావు ప్రాక్టీస్
నేను ఆడే అంటావు.
ఒకసారి ప్రాక్టీస్ ప్రాక్టీస్ మేక్ man perfect అని
ఇప్పుడు ఒకసారి అను. ఇగోనే practice practice అని అవుతే ఏం చేయలేడు.
వంశీ నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఇట్లా కాదు,
ఇట్లా కాకుండా గట్టిగా అడుగుతా అని చెప్తున్నా.
గట్టిగా అడుగు.
అరవే
రాదే.
ఏ రా అరువు కావాలి.
వంశీ నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
Sorry sorry not interested.
Sound వస్తుంది.
ఇట్లా అటు నువ్వు ఎస్ చెప్పేదాకా వస్తూనే ఉండాలి. నువ్వు మినిమం ఐదు సార్లు అడిగించుకో.
నువ్వేనా
ఇదేదో బాగుంది.
అన్నా? అదొకటే కాదు ఇక చెప్పు, నువ్వు ఎన్ని రోజులు నన్ను మోసం చేస్తావు ఇంకా మా ఇంట్లో వాళ్ళకి ఏది అది మొత్తం జనాలు మొత్తం నమ్ అసలు ఈయన కొట్టని
మోసాలు గీసాలు అంటే మూత నువ్వు ఎవడురా మోసాలు గీసాలు వాడు.
వంశీ గారు రియాలిటీగా చేస్తాడు కదా, నీకు అన్ని తెలుసు కదా, రియల్ ఆఫ్ కెమెరా ఏం చేస్తావు అన్ని అడిగేసి పబ్లిక్ లో గట్టిగా, అది కూడా ఓకేనా? So guys this is the dare అన్నమాట. సో ఆల్రెడీ వీడియో సిక్స్ మినిట్స్ వచ్చేసింది. జస్ట్ ఒక్కొక్కరికి టూ టూ మినిట్స్ మాత్రమే టైం. అక్కడ పోయిన తర్వాత టూ టూ మినిట్స్ లో చేసేస్తారు. Okay, let's do watch it guys.
యాక్చువల్గా నాకు బ్రేకప్ అయింది, నన్ను లవ్ చేస్తారా?
ఎవ్వరి నువ్వు నన్ను కదిపావు నీ లోకంలోకి.
ప్లీజ్.
ఎక్స్క్యూజ్, యాక్చువల్గా నా లవ్ బ్రేకప్ అయిపోయింది, నన్ను లవ్ చేస్తారా ప్లీజ్? రిక్వెస్ట్ చేసుకుంటున్నా.
ఇదేంద్రిద్యా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా? రే చిన్న కథ కదిరిద్యా.
ఎవరు చేస్తారు ముగ్గురులో ఎవరైనా పర్లే. ఎక్స్క్యూజ్ మీ, తెలుగు వస్తుందా? నాది లవ్ బ్రేకప్ అయింది, నన్ను లవ్ చేస్తారా ప్లీజ్?
చేయకూడదు పనులు ఆ తప్పురిద్యా, చా మానేస్తాను నుంచా.
ఎక్స్క్యూజ్ మీ, యాక్చువల్గా నా లవ్ బ్రేకప్ అయింది, నన్ను లవ్ చేస్తారా? చేయరా? ఎందుకు నచ్చలే?
అలా ఏం కాదు, లైఫ్ లో కొన్ని వాటికి దూరంగా ఉందామని అనుకుంటున్నాను.
ఎంత దాచుకున్నాడు.
మనసు కంటుతున్నదో మల్లె పూల సెంటు మరక మరచిపోదామంటే గుర్తుకొస్తా.
దేనికి లవ్వుగా? ఎందుకు నీ బాలే?
మీరు బాగున్నారు,
ఇటు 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 వచ్చి ఏమైంది మీకేం హ్యాండ్సమ్గా ఉన్నారుగా? చాలా డిప్రెషన్ లో ఉన్నా అందుకోసమని అడుగుతున్నాను. చేస్తారా?
ఇక్కడ
ఇక్కడ thanks.
నన్ను లవ్ చేస్తావా అని అడిగినానా, ఆయనకి లవ్ చేస్తావా అంటే లేదు సారీ అన్నాడు. ఎందుకు నేను నచ్చలేదా బాగాలేనా అంటే నువ్వు బాగున్నావు కానీ నాకు లైఫ్ లో కొన్ని ఉన్నాయి, కొన్ని జోలికి పోవద్దు అనుకున్నా అందుకే అని అన్నాడు. అందరికీ ప్లీజ్ నన్ను లవ్ చేస్తావు లవ్ చేస్తావు అని అడుక్కున్నానే అన్నా.
Chitti congratulation Chitti, good.
Thank you. Set అయినారు కానీ నాకే నచ్చలే. డేర్ సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసుకున్నా గాయ్స్.
అంకుల్ ఇగో మేమిద్దరం ఫ్రెండ్స్, ఇంట్లో నుండి పారిపోయి వచ్చేసినాం. అయితే మా ఇంట్లో ఊకే పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, వాళ్ళేమో అబ్బాయిలు మాకు నచ్చట్లేరు. మీరు మాకు పెళ్లి సంబంధాలు చూస్తారా?
లేకపోతే నాకు పెళ్లి చేసుకోండి, ఆమె పెళ్లి సంబంధాలు చూడండి.
నాకు మ్యారేజ్ అయింది, ముగ్గురు ఆరుగురు పిల్లలు, ఆరుగురు పిల్లలు.
నాకు సెకండ్ వైఫ్ గా పెట్టుకోండి ప్లీజ్.
వద్దండి, వద్దమ్మా, వద్దు వద్దు.
కథలో రాజకుమారి ప్రేమగా మారి పిలిచేరా.
వద్దులే వద్దులే.
మేము అంకుల్ దగ్గరికి పోయి, అంకుల్ మేమిద్దరం ఫ్రెండ్స్, ఇంట్లో నుండి పారిపోయి వచ్చేసినాము, మా ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అని నేను అన్నా. ఇదేమన్నారు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా?
సేతుర సామి ఏమి సేతు
అయితే ఏ వద్దమ్మా వద్దొద్దు, నాకు ఆల్రెడీ పెళ్ళైంది, ఆరుగురు పిల్లలు అంటే నన్ను నన్ను సెకండ్ వైఫ్ గా పెట్టుకోని అన్నాడు ఆయన. అంటే సెకండ్ వైఫ్ గా పెట్టుకొని అంటే ఏ వద్దమ్మా వద్దొద్దు వద్దొద్దు అని వెళ్ళిపోయిండు.
అబ్బా ప్లీజ్ అంటది లాస్ట్.
ఆరుగురు పిల్లలంటే ఆయన అది ఒకటే చేసేవాడేమో.
ఏ ఆడొక ముస్లిం ఉన్నాడు, అగో ఆడ ఆయన బాధలు అడిగి మాట్లాడు.
హలో ఎక్స్క్యూజ్ మీ, తెలుగు हिंदी तेलुगु समझ भी नहीं आता.
नहीं हिंदी आप लोग के नहीं आता?
नहीं आता.
नहीं आता, थोड़ा थोड़ा आता.
बोलिए, थोड़ा थोड़ा बोलिए.
थोड़ा थोड़ा बोलिए मतलब?
मेरे को शादी करना.
शादी?
हाँ, मेरे को.
తెలుగు తెలుగు అర్థమవుతుందా కొంచెమన్నా?
किसके साथ शादी करना?
मेरे साथ. मैं
हम दोनों साथ.
ప్యార్ మే పడిపోయామై.
हम दोनों साथ.
अच्छा ठीक है, अपना नंबर दे दो.
नंबर दे दो.
मैं बात कर लूँ.
शादी कर दूँ?
हाँ हाँ।
ताली बट्टू ते ते.
ప్యార్ మే పడిపోయామై ఓ మియా తేరే ప్యార్ మే పడిపోయామై.
Number wedding मतलब
wedding wedding
वेडिंग
शादी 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 कब है?
शादी, हाँ, किसका?
हमारा हमारा तीनों के लिए.
दो वाइफ एक हस्बैंड.
दो वाइफ एक हस्बैंड.
हाँ, हम दोनों हाँ?
हमारे से कर लो. हमसे ही कर लो.
क्या?
मेले से शादी कर लो.
हाँ, मैं हम दोनों तुम्हारे को शादी करती.
हाँ ठीक है ठीक है.
कब करते हैं शादी?
दस दिन के बाद. एक हफ्ता के बाद.
अब कर अब
अब करो शादी.
अब
हमारे को अभी चाहिए.
अरे यहाँ यहाँ को वीडियो बना लो.
जिंदगी हलाल
प्यार में टिकुम टिकुम.
हाय बोलो भैया.
तुम लोग यार फॉलो वाला मैं देखता हूँ वीडियो वाला ब्रेकअप करने वाला मैं देखता हूँ। हाय भाई
अब क्या समझ आया?
हाँ?
अब क्या समझ लिया?
मेरे को हिंदी आता है, अरे तेलुगु नहीं आता है।
ठीक है, आप किधर से हो?
मैं यूपी बनारस।
ठीक है ठीक है। उन लोगों को क्या क्या बात कर आप?
हाँ?
बात कर आपसे इंडिया, इन लोगों को हिंदी आ रहा नहीं आ रहा बात करने को? नहीं आ रहा. आप आपका आके पूरा क्या शादी कर ले बोल के पूछा. ठीक है, सब्सक्राइब कर लो जिन्नू तो सब्सक्राइब
हाँ भाई, लाइक कर लो, सब्सक्राइब कर लो, फॉलो भी कर लो.
जिन्नू तो सोनू
मेरे को कर लेता शादी।
नहीं भाई, हाथ धुलता हूँ।
नहीं बाय अंडा बाय
చూడనీకి బాయ్
బాయ్.
ఆడు నిజంగా కెమెరా చూసి ఆడు ఏమనుకుంటున్నా? నాకు దిగండి.
Six three double zero.
Bye అడుగు ఫోటో అంటే దిగు. ఉతరా ఫోటో ఉతరా.
ఆ జిన్ను ఫోటో దిగుతుంది.
ఏమైతుంది జిన్ను తిరుగుతుంటే? నువ్వు నువ్వు ఓడవు అసలు. మా జిన్ను
ఆ చలో డేర్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నైని వంశీది.
ఆయన ఏమన్నాడు తెలుసా?
ఆ
పది రో ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అంటే పది రోజుల తర్వాత చేసుకుంటా అంటే, లేదు ఇప్పుడే చేసుకుంటా అంటే సరే మీ నంబర్లు ఉండను అంటుండ. నంబర్ ఏంటి ఫస్ట్ నా నా నంబర్ తీసుకోని అంటుండ ఆయన.
చలో రెడీగా వేసినాడు.
ఏ ఈడేం చేస్తున్నావు
ఎందుకు అరుస్తున్నావు?
నువ్వు? ఈడేం చేస్తున్నావు?
నువ్వు ఎందుకు అరుస్తున్నావు?
వారం రోజుల్లో పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఈడేం చేస్తున్నావు?
ఈడు కూడా ఇంతే, మగాళ్ళు ఒట్టి మాయగాళ్ళే.
ఓవర్ యాక్టింగ్ చేయకు, సైలెంట్ కూర్చో.
కాల్స్ కి మెసేజ్ కి ఎందుకు రెస్పాన్స్ అవ్వట్లేవు?
అరవకు, సైలెంట్ కూర్చో అన్నా.
అరవకు అని అంటే మరి మోసం ఎట్లా ఇస్తున్నావు నువ్వు?
ఇంతే చిచ్చి, ఈడు కూడా ఇంతే, మగాళ్ళు ఒట్టి మాయగా.
అరవకే, కూర్చో సైలెంట్ గా మాట్లాడు.
వారం రోజుల్లో పెళ్లి అని చెప్పి నన్ను ఈడి వరకు తీసుకొచ్చి ఈడెందుకు కూర్చున్నావు?
నేను చేసుకోనే, నా ఇష్టం.
ఎందుకు చేసుకో? ఎందుకు మోసం చేసినావు?
అరవకన్నా, అరవకు, కొడతా, అందరూ చూస్తారు.
పిచ్చిదాని లెక్క కనిపిస్తున్నానా నేనేమన్నా? పిచ్చిదాని లెక్క కనిపిస్తున్నానా? ఎందుకు కొడుతావు? నువ్వు కొడుతుంటే ఇంతమందిలో ఎవరు రియాక్ట్ అవ్వరు అనుకుంటున్నావా?
సైలెంట్ కూర్చో అని చెప్పిన.
నేను కూర్చోను. నువ్వు ఎందుకు నన్ను చీట్ చేసినావు అది చెప్పు.
ఎవడు చేసిన చీటు?
నువ్వు చేసినావు. ఎందుకు నీ ఇజ్జత్ పోతుందా? మెల్లగా ఎందుకు మాట్లాడుతున్నావు?
అందరు చూస్తున్నారు, ఓవర్ యాక్టింగ్ చేయకన్నా,
ఎవరు చూస్తే నాకు ఎందుకు వంశీ? నాకెందుకు?
కొడతా చెప్తున్నా.
ఎందుకు కొడుతావు?
నా ఇష్టం, నేను కొడతా.
ఈడెవరు రియాక్ట్ అవ్వరా కొడితే? నువ్వు నన్ను ఎందుకు మోసం చేసినావు అది చెప్పు.
ఎవడవాడు ఎందుకు అరుస్తున్నావే? కూర్చొని మాట్లాడన్నా, కొడతానా ఎంతరా?
నువ్వు వారం రోజుల పెళ్లి అని చెప్పి ప్రెగ్నెంట్ అని చెప్పి అది ఇది అని చెప్పి చేసి ఇప్పుడు ఎందుకు రెస్పాన్స్ అవ్వట్లేవు? ఎందుకు రెస్పాన్స్ అవ్వట్లేవు? నేను నిన్ను అడుగుతున్నా, నేను నీకే అడుగుతున్నా, మరి నాకు ఆన్సర్ చెప్పు.
అరవకే,
ఎవరు చూస్తే నాకు ఎందుకు?
కూర్చో సైలెంట్ కూర్చో.
నేను కూర్చొని వంశీ, నాకు ఆన్సర్ కావాలి చెప్పు.
చూస్తున్నారు అందరూ.
నేను ఇక్కడ కూర్చొని చెప్తున్నా,
ఎందుకన్నా ఊరికనే మోసం చేస్తారు?
మీరు ఏం చేస్తున్నారు? పిచ్చిలేసిందా మీకు ఏమన్నా?
వారం రోజులు అని చెప్పిండు. మా ఇంట్లో అందరు
కరెక్టేనా?
ఈడ రోడ్డు మీద అడిగేది ఇవన్నీ మైండ్ పని చేస్తుందా?
పిచ్చోళ్ళు లెక్క చేస్తురు. మరి నువ్వు తప్పించుకొని ఎందుకు తిరుగుతున్నావు?
ఏడడగల చెప్పు.
ఎందుకు తిరుగుతున్నావు?
అరవకే ఫస్ట్.
నేను అరుస్తాను, అది కోపం బాధ అన్నీ ఉన్నాయి. చెప్పు,
అమ్మాయి లైఫ్తో ఆడుకోవద్దు కదన్నా మరి.
ఆన్సర్ చెప్పు. పిచ్చక్ పిచ్చక్ అనకు.
పెళ్లి చేసుకుంటా అని చెప్పి రెస్పాండ్ కాకుండా.
ఓవర్ చేస్తున్నారు మీరు.
నేను.